సార్, పొత్తులో భాగంగా మీకు టికెట్ వస్తుందని ప్రచారం జరుగుతుంది, మీకు వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
యాజ్ ఎ సీనియర్గా మేము చేసిన పార్టీ సేవ ప్రకారం నాకు వస్తుందని ఆశిస్తున్నాం.
ఆ సార్.
పార్టీలో పైన కూడా ఢిల్లీ లెవెల్లో కూడా మన పేరు మీద అక్కడ ప్రథమ స్థానం ఉంది.
ఇప్పుడు పొత్తులో భాగంగా మీకు ఇక్కడ టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నారా మీరు?
తప్పకుండా చేస్తారు. ఎందుకంటే నాకు ముప్పై సంవత్సరాల తెలుగుదేశం పార్టీతో సంబంధాలు ఉన్నాయి. వ్యక్తిగతంగా మల్లప్పతో కూడా నాకు సంబంధాలు ఉన్నాయి. సో తప్పకుండా పొత్తు భాగంగా పొత్తు ధర్మాన్ని వాళ్ళు పాటిస్తారు.
ప్రధానంగా ఆదోనిలోన మైనారిటీ వర్గం శాసించే వర్గంగా ఉంది, వాళ్ళ ఓట్లు కూడా శాసించే వర్గంగా ఉంది. అలాంటి మైనారిటీ వర్గం, ముస్లిం మైనారిటీ వర్గం మీకు ఓట్లు పడవు బీజేపీకి అని అంటున్నారు. అలాంటి వారి ఓట్లు తీసుకోవడానికి మీకు ఏమైనా కార్యాచరణ ఉందా?
ఆచరణ ఏముంది, వ్యక్తిగతంగా నాకు వాళ్ళకి సంబంధాలు ఉన్నాయి, సేవా కార్యక్రమాలు చేశాము. ఈరోజు మాకు కూడా సత్సంబంధాలు ఉన్నాయి. అన్ని వర్గాలతో సంబంధంతో పాటు మైనార్టీ సంబంధాలు ఉన్నాయి. వ్యక్తిగతంగా నన్ను చూసి వాళ్ళు వేస్తారు ఓటు తప్పకుండా.
ఇప్పుడు మీరు ఎమ్మెల్యే అయితే ఆదోనికి డెవలప్మెంట్ ఏం చేయాలనుకుంటున్నారు?
ముఖ్యంగా ఆదోనికి కావాల్సింది, ఇప్పుడు గతంలో శాసనసభ్యులు చెప్పారు బైపాస్ తీసుకొస్తాము, రోడ్డు వెడల్పు, అవి కాదు ఇప్పుడు కావాల్సింది. యువతకి ఉద్యోగం అవసరము, రైతులకు నీరు అవసరము, అలాగే ఉపాధి చదువుకున్న పిల్లలకి ఉపాధి అవసరం. కనుక సెంట్రల్ నుంచి మేము బీజేపీ పార్టీ సెంట్రల్లో సంబంధం వస్తే మూడోసారి వచ్చేది ఖాయము. బీజేపీ నరేంద్ర మోడీ గారు ప్రైమ్ మినిస్టర్ అయ్యేది ఖాయము. సెంట్రల్ ఇన్స్టిట్యూట్స్ ఆదోనికి తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాము.
ఇప్పుడు ఆదోని అభివృద్ధి చెందలేదంటారా ఈ ప్రభుత్వాల వల్ల?
ఇప్పుడు అవి కూడా జరిగినాయి, జరగలేదని చెప్పడం లేదు. అన్ని కేంద్ర ప్రభుత్వం నిధులతో ఈరోజు ఆదోనిలో వేసిన రోడ్లు, సిమెంట్ రోడ్లు కానీ, రామ్జీల పార్క్ కానీ ఎక్కడ వేసినవి అది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన డబ్బులే, దాంట్లో షేర్ ఉంది. మెడికల్ కాలేజ్ కానీ హాస్పిటల్స్ కానీ ఆల్రెడీ డెవలప్మెంట్ బీజేపీ చేసింది. ఆల్రెడీ ప్రచారం లేదు కానీ వాళ్ళు కూడా ప్రచారం చేయడం లేదు కానీ వాస్తవంగా ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద తీస్తే బీజేపీ ఈ అన్ని రకాలుగా డెవలప్మెంట్ చేసింది. ఇల్లు స్కీమ్ కానీ అన్ని రకాలుగా చేసుకుంది.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు.
Doctor K Aruna M B B S M D D N B cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు M B B S M D D M cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు E C G, two D echo, T M T, Holter study, coronary angiogram, coronary angioplasty.